Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఆయుష్ను కాపాడి వృద్ధి చేసే వైద్యం ఆయుర్వేదం. ఆయుర్వేదం అంటే అందరికీ ఒక అపనమ్మకం ఉంటుంది, వేడి చేస్తుంది అని. కాదు, ఇది కూడా చాలా సమస్యల్ని నయం చేస్తుంది అని నేటి ఆయుర్వేద నిపుణులు నిరూపిస్తూ ఉన్నారు. మరి ఆయుర్వేదంలో ఎన్నో సమస్యలు ఎలా నివృత్తి చేసుకోవాలో తెలియపరచడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద నిపుణురాలు డాక్టర్ కొండా పూర్ణ రాజేశ్వరి గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అమ్మా, కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే అమ్మా. Thank you.
చాలా చాలా అంశాల మీద అవగాహన కల్పిస్తూ వస్తూ ఉన్నారు.
అవునమ్మా.
అయితే ప్రస్తుతం ప్రతి ఒక్కరిది ఫుడ్ హ్యాబిట్స్, ఆహారపు అలవాట్లు అనేది ఒక్కొక్కరు ఒక్కో రకంగా సన్నగా అవ్వాలి అని వాళ్ళకు వాళ్ళే నిర్ణయం తీసేసుకుంటారు, లావుగా అని నిర్ణయాలు తీసేసుకుంటూ ఉంటారు. ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇవి తింటే సరిపోతుంది, ఇవి తింటే సరిపోతుందని ఎవరికి వాళ్ళకి ఒక సొంత నిర్ణయాలు అనేవి ఎక్కువైపోయాయి.
అవునవును.
నిజంగా ఆరోగ్యంగా ఉండాలి అంటే ఎటువంటి ఆహారపు అలవాట్లు ప్రతి ఒక్కరూ పాటించాలి?
నిజంగా చాలా మంచి ప్రశ్నమ్మా. ఎందుకంటే ఇప్పుడు మనకి నెట్ ఇన్ఫర్మేషన్ ఎక్కువైపోయింది కాబట్టి అందరూ అవి చూస్తున్నారు. లేదా అంటే పిల్లలందరూ కూడా, యూత్ అంతా కూడా నెట్ ఇన్ఫర్మేషన్ చూసుకుని అది ఫాలో అవుతున్నారు మీరు చెప్పినట్టు. పెద్దవాళ్ళేమో యూట్యూబ్ వీడియోస్ చూసుకుంటూ వాళ్ళు ఎవరు చెప్తున్నారో, క్వాలిఫికేషన్ ఏంటి, డాక్టర్సా లేకపోతే మామూలు వాళ్ళు అనేది చూసుకోకుండా వాళ్ళు ఫాలో అయిపోతున్నారు. సో ఇట్లా ఏంటంటే ఎవరికి వాళ్ళు చేసేసుకోవడం వలన కొంత నష్టం జరుగుతుంది. కొంత ఇన్ఫర్మేషన్ నిజంగా మంచిదే ఉంటుంది, కానీ అంతా కూడా కరెక్ట్ అనే మనం అనుకోవడానికి లేదు. సో ఆయుర్వేద సిద్ధాంతాన్ని అనుసరించి మనం కొంచెం మంచి ఆహార ప్రణాళిక ఇస్తే చాలా వ్యాధులు మనం రాకుండా కాపాడుకోవచ్చు. మనం యాంటీ ఏజింగ్గా కూడా యాక్ట్ చేసే మంచి మంచి ఆహారపు అలవాట్లు ఆయుర్వేదంలో చాలా స్పష్టంగా చెప్పబడినాయి. సో దానికి సంబంధించినవి ఒక 11 పాయింట్స్ చెప్పుకుందాం. అంటే ఏకాదశి అంటే మనకి ఆస్పీషియస్ కదా. సో ఏకాదశి నియమాలు ఆహారంలో, దశ నియమాలు, ఆహార నియమాలు, తర్వాత ఏకాదశి నియమాలు అనేది లాగా పెట్టుకుంటే కనీసం ఏకాదశి అనుకుంటే ఒకటి పోయినా 10 దశ నియమాలన్నా మిగులుతాయి. కాబట్టి అవి ఏంటో చూస్తే మనకి చాలా వరకు మంచి ఇన్ఫర్మేషన్ని మన ప్రేక్షకులకు అందించిన వాళ్ళు అవుతాం.
అంటే ఎటువంటి నియమాలు పాటించాలి? సపోజ్ ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఈ మూడు పూట్ల ఎటువంటి ఆహారం తీసుకోవాలి?
ఓకే. అందులో ఏంటంటే ఫస్ట్ పాయింట్ మనకి పిండి పదార్థాలు ఎక్కువ తీసుకోవడం అలవాటు కదమ్మా. సో ఆ పిండి పదార్థాలు అంటే మనకి అన్నం మెయిన్, గోధుమలు తర్వాత వస్తాయి, తర్వాత రాగులు, జొన్నలు ఇవి కూడా వస్తాయి. సో వీటన్నిటిలోకి కూడా బెస్ట్ ఏంటంటే ముడి బియ్యం అన్నం బెస్ట్ ఫస్ట్ ఆప్షన్ అమ్మ. అందులో ఫైబర్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, మినరల్స్ కూడా బాగుంటాయి. కాబట్టి ముడి బియ్యం అన్నం మన పాత రోజుల్లో అదే తినేవాళ్ళం. సో అలాంటి ఆహారం తీసుకుంటే మనలో ఉండే డిఎన్ఏ ఆ ఫుడ్ని యాక్సెప్ట్ చేస్తుంది. మనం కొత్తగా వైట్ రైస్ వచ్చిందని వైట్ రైస్ తీసుకుంటే అది యాక్సెప్ట్ చేయదు.
టేస్ట్ అంతే.
బియ్యం అంటే సింగిల్ పాలిష్ అండి? ఓకే.
సో తెల్లన్నం తిన్న వల్ల ఏంటంటే మనకి అది ఫ్యాట్ కింద మారిపోయి డయాబెటీస్ రావడానికి అవకాశం ఉంటుంది. కార్బోహైడ్రేట్స్ రిచ్ కదా, సో దానివల్ల డయాబెటీస్, ఒబిసిటీ ఇలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రావడానికి వైట్ రైస్ ముఖ్యమైనటువంటి కారణం.
ఓకే.
చాలామందికి తెలియదు ఆ విషయం. సో వైట్ రైస్ కన్నా ముడి బియ్యం అన్నం, సింగిల్ పాలిష్ రైస్ తీసుకోవడం మంచిది. వీలైతే అది కూడా ఆర్గానిక్ రైస్, అంటే ఎటువంటి ఎరువులు, ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ లేకుండా పండించింది బెస్ట్ ఆప్షన్. అది ఫస్ట్ రూల్. అందులోనే మనం గోధుమలు కూడా పొట్టు ఉన్న గోధుమ పిండి అయితే మంచిది. మనం బయట దొరికే జల్లించిన గోధుమ పిండి మంచిది కాదు. అది కూడా డయాబెటీస్ టెండెన్సీని పెంచుతుంది, వెయిట్ కూడా పెరుగుతూ ఉంటారు, క్యాన్సర్ కూడా ఈ గోధుమ పిండి, పాలిష్డ్ గోధుమ పిండి అనేది కూడా మంచిది కాదు. కాబట్టి అది కూడా చూసుకుని తీసుకోవాలన్నమాట. అంటే ముడి గోధుమ పిండి మనం డైరెక్ట్గా అది కలుపుకుని వాడుకోవాలి, చపాతీలు కానీ ఏం చేసుకున్నా. తర్వాత జొన్నలు, రాగులు కూడా చాలా మంచివి. అది సస్టైన్డ్ ఎనర్జీ ఇచ్చేటువంటి కార్బోహైడ్రేట్స్ అందులో ఉంటాయి కాబట్టి జొన్నలు, రాగులు మనకి అందులో ఎక్కువ ఎరువులు అవి ఎక్కువ ఉండవు. సో అలాంటి కార్బోహైడ్రేట్స్ తీసుకోవడం అనేది ఫస్ట్ స్టెప్ మనకి. ఎందుకంటే ఎప్పటి నుంచో మనకి అన్నం మూడు పూట్ల తినడం అనేది మన సాంప్రదాయం. అప్పుడు ఎక్కువ కష్టపడేవాళ్ళం కాబట్టి ఎక్కువ అన్నం తినవలసిన అవసరం ఉండేది. ఇప్పుడు అంత అవసరం లేదు. అయినా కూడా అదే అలవాటు ప్రకారం మూడు పూట్ల అన్నం తినే అలవాటు ఉన్న వాళ్ళు వైట్ రైస్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తినకుండా ఇలా కొంచెం కేర్ తీసుకుంటే సరిపోతుంది. సో బయట ఫుడ్స్ తినే అలవాటు ఉన్న వాళ్ళు అలా ఉన్నా కూడా ఒక పూటైనా మంచి అన్నం తినడం అనేది మంచిది. ఒక పూట చపాతీలు ముడి గోధుమలతో చేసింది, ఒక పూట రాగులు జొన్నలతో చేసిన జావలు, అట్లా చేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది, తినడం కూడా మంచిది, ఆరోగ్యానికి మంచిది అనమాట. అది ఫస్ట్ స్టెప్ అమ్మ. సెకండ్ స్టెప్కి వస్తే మనం తీసుకునేటువంటి ఆహారంలో ఆకుకూరలు బాగుండేలా చూసుకోవాలి. వీలైతే మన ఇంట్లోనే కొంచెం కిచెన్ గార్డెన్లా వేసుకుని అందులో కొంచెం తోటకూర, మెంతికూర ఇలాంటివి ఈజీగా వచ్చేస్తాయి. సో అలాంటివి పండించుకుని తినడం మంచిది. అది కానప్పుడు బయట నుంచి తెచ్చుకున్నప్పుడు కొంచెం అటు ఉప్పులో కడుక్కొని ఆకుకూరలు వండుకుని తినడం మంచిది. ఎందుకంటే ఆకుకూరలో మినరల్స్ కానీ, లేకపోతే కాల్షియం కానీ, ఐరన్ కానీ, శరీరానికి కావాల్సినటువంటి ఫైబర్ కూడా ఆకుకూరలు ఎక్కువగా ఉంటుంది. తర్వాత వీటన్నిటికన్నా బెస్ట్ ఏంటంటే మునగాకు ఆకుకూర చాలా మంచిది. సో మునగాకుని పప్పులైనా వేసుకోవచ్చు, పులుసులైనా వేసుకోవచ్చు. అట్లా మునగాకు తప్పనిసరిగా తీసుకోవడం వలన మనకి శరీరానికి కావాల్సిన యాంటీ ఆక్సిడెంట్స్ అందులో చాలా ఉంటాయి. అసలు మునగాకులో చాలా మంచి మంచి పాజిటివ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. అంటే మనకు వాత నొప్పులు తగ్గించడం దగ్గర నుంచి చాలా ప్రాబ్లమ్స్ని తగ్గించడానికి మునగాకు బాగా పనిచేస్తుంది. కాబట్టి అది తప్పనిసరిగా ప్రతిరోజు మునగాకు మనం తీసుకునేలాగా ఉండాలి. ఒకవేళ మునగాకు కూరలో తినడం ఇవన్నీ కుదరకపోతే మునగాకు పౌడర్ని క్యాప్సులేట్ చేసి క్యాప్సూల్స్ దొరుకుతున్నాయి, అలా అయినా తీసుకోవచ్చు. సో ఇది సెకండ్ ఫ్యాక్టర్ మా ఆకుకూరలు. తర్వాత పండ్ల విషయానికి వస్తే అన్నిట్లోకి బెస్ట్ ఫ్రూట్ ఏంటంటే నేను ఎప్పుడు చెప్తుంటాను ఉసిరికాయ. సో ఉసిరికాయని పొద్దున్నే లేచిన వెంటనే పరగడుపుని తీసుకోవడం అనేది ఇమ్యూనిటీ పెంచుతుంది, వార్ధక్యాన్ని దూరం చేస్తుంది. తర్వాత మనకి కావాల్సినటువంటి anti oxidants, best anti oxidants ఉండేది ఉసిరికాయ అనమాట. సో ఉసిరికాయని తప్పనిసరిగా రోజు తీసుకోవాలి. ఉసిరికాయలు పచ్చి సీజన్ కాబట్టి ఎండబెట్టిన పౌడర్ తీసుకునైనా రోజు కొంచెం తేనెలో కలుపుకుని తీసుకోవాలి. అది బెస్ట్ ఫ్రూట్. దాంతోపాటు దానిమ్మ పండ్లు, నారింజ, కమలాలు, ఆ తర్వాత బొప్పాయి, యాపిల్, ఇవన్నీ కూడా మంచి యాంటీ ఆక్సిడెంట్స్ ఉండే ఫ్రూట్స్ కాబట్టి అలాంటివి తీసుకోవడం వల్ల డయాబెటీస్ వాళ్ళకు కూడా ఏమి చెడ్డ లేకుండా మంచి ఆహారం అవుతుంది. మామూలు వాళ్ళు అరటిపళ్ళు కూడా అందరూ తీసుకోవచ్చు. డయాబెటీస్ వాళ్ళు అరటిపళ్ళు తినకూడదు అనుకుంటారు. ఆహారంలో స్ట్రిక్ట్గా ఉంటే అరటిపళ్ళు కొంచెం తీసుకున్నా పర్వాలేదు. మామూలు వాళ్ళు అయితే అరటిపళ్ళు బెస్ట్ ఫుడ్ అనమాట. అందరికీ కడుపు నిండుతుంది, చక్కగా కార్బోహైడ్రేట్స్ అన్నీ బాగుంటాయి, మినరల్స్, వైటమిన్స్ అన్నీ బాగుంటాయి కాబట్టి అరటిపళ్ళు, సపోటా పళ్ళు, అన్ని పళ్ళు మంచివే. ఫస్ట్ చెప్పిన నాలుగు ఏంటంటే డయాబెటీస్ వాళ్ళకి, ఒబిసిటీ ఉన్న వాళ్ళకి, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా అది బెస్ట్ ఫుడ్, బెస్ట్ ఫ్రూట్స్. జనరలైజ్డ్గా పిల్లలకైతే అన్ని ఫ్రూట్స్ పెట్టచ్చు, రెస్ట్రిక్షన్ ఏం లేదు. అది నెక్స్ట్ ఫ్రూట్స్ గురించి చెప్పేసుకున్నాం కదా. Next probiotics. మన భారతదేశంలో ఉండే అదృష్టం ఏంటంటే మనకి ప్రోబయోటిక్స్ బయట కొనుక్కోక్కర్లేదు, మనకు ఆహారంలోనే బోల్డ్ ప్రోబయోటిక్స్ ఉన్నాయి. అందులో ఏంటంటే మనం అన్నం వార్చిన గంజిని పులియబెట్టుకుంటే ఒక 12 to 24 hours అసలు బెస్ట్ ప్రోబయోటిక్స్ అనమాట. అలాంటి ప్రోబయోటిక్స్ తీసుకోవడం వల్ల మనకి క్యాన్సర్ కూడా రాకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. గట్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మనకు అవకాశం ఉంటే గట్ హెల్త్ మీద ఇంకో వీడియో చేసుకోవచ్చు. సో ముందు గంజి ఫస్ట్ది, తర్వాత మజ్జిగ, తర్వాత కొంచెం పెరుగు, మీగడ, వెన్న, ఇవన్నీ కూడా మంచి ప్రోబయోటిక్స్ ఉన్నవి. దాని తర్వాత పాలు వస్తాయి. ఆ తర్వాత మనకు తెలియకుండా తినేటువంటి ఇడ్లీ. ఇడ్లీ అంటే చాలామంది అబ్బా రోజు ఇడ్లీ అయినా ముద్దలా ఉంటుంది అంటారు, కానీ ఇడ్లీ పిండి కూడా ప్రోబయోటిక్స్ ఉంటుంది. అంటే మనం చేసిన వెంటనే తినం కదా, ఒక 12 అవర్స్ పిండి బయట వదిలేస్తే అది పులుస్తుంది.
అవును.
పులియడం వల్ల ఇడ్లీ చక్కగా సాఫ్ట్గాను బాగుంటుంది టేస్ట్. అలా రుబ్బిన వెంటనే తింటే గట్టిగా ఉంటుంది, అసలు రాళ్ళు ముక్కల్లా ఉంటే ఎవరు నోట్లో పెట్టుకోలేరు. సో మనకు తెలియకుండానే ఇడ్లీ పిండి, దోశ పిండి కూడా బెస్ట్ ప్రోబయోటిక్స్ కాబట్టి అలాంటివి మన ఇంట్లోనే బోల్డ్ తింటూ ఉంటాం. అలాగే మనకు పచ్చళ్ళు కూడా బెస్ట్ ప్రోబయోటిక్స్. అందులో ఏంటంటే ముఖ్యంగా ఉసిరికాయ పచ్చడి కానీ, లేకపోతే నిమ్మకాయ పచ్చడి, దబ్బకాయ పచ్చడి, వీటిల్లో ఈ మూడిట్లో ప్రోబయోటిక్స్ బాగుంటాయి. సో ప్రతిరోజు ఒక పూట వీలైతే బ్రేక్ఫాస్ట్లో కొంచెం గంజన్నమో మజ్జిగన్నం వేసుకొని అందులో నిమ్మకాయ పచ్చడి, దబ్బకాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి ఏది కుదిరితే అది, ఎక్కువ కూడా అక్కర్లేదు, ఇంత తీసుకుంటే మంచి ప్రోబయోటిక్స్ పొద్దున్నే వెళ్ళిపోతే ఏంటంటే మనకు రోజంతా కూడా వాటిల్లో ఉండేటువంటి ప్రోబయోటిక్స్లో ఉండేటువంటి మంచి మంచి రసాయనాలు మనకి డే అంతా నైట్ అంతా కూడా మైండ్కి బాడీకి కూడా చాలా హెల్ప్ చేస్తాయి. చాలా జబ్బులు రాకుండా సుఖనిద్ర పట్టడానికి కూడా ప్రోబయోటిక్స్ బాగా పనిచేస్తాయి. సో ప్రోబయోటిక్స్ నెక్స్ట్ ఫుడ్ అమ్మ. తర్వాత ఇంకా మనకు వస్తే ఆహారంలో మనం తీసుకునేటువంటి అల్లం మనం అల్లం ఇంచుమించుగా రోజు వాడుకుంటూ ఉంటాం. సో అల్లంలో బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. తర్వాత అల్లం ఏంటంటే ముందు మనకి అప్టైట్ జనరేట్ చేస్తామన్నమాట. ఆహారంలో ఆకలి పుట్టడానికి మనం ఆహారం తినాలంటే మంచి ఆకలి లేకపోతే నోరు చప్పగా ఉందని తినలేం కదా.
అవును.
సో దానికి అల్లం చాలా బాగా పనిచేస్తుంది. సో అల్లంతో పొద్దున్నే దంచేసేసి తీసుకున్నా సరే, లేదంటే దాన్ని కొంచెం మనం అల్లము లేకపోతే దాన్ని ఎండబెట్టినాక వచ్చేటువంటి సొంటితోటి కారప్పొడి ఇవన్నీ కూడా మంచిది. అల్లంతో పాటుగా మన ఇంట్లో వాడేటువంటి ఇవన్నీ తాలింపు దినుసులు అన్నింటిలో కూడా మంచి మంచి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. జీలకర్ర కానీ, ధనియాలు కానీ, వాము ఇవన్నీ కూడా మనం రోజు ఆహారంలో తీసుకోవడం అనేది చూసుకోవాలి. బయట ఆహారం తీసుకున్నప్పుడు ఏంటంటే ఇవేమీ సరిగ్గా వెయ్యరు, వాళ్ళు వెయ్యరు సరిగ్గా కాదు, వాళ్ళ దగ్గర తాలింపుల బాక్స్ ఉండదు, సాస్ సీసా పెట్టేస్తారు కాబట్టి సాస్లో ఉండేటువంటి రుచికి ఇంకేం అక్కర్లేదని మనం అనుకుంటాం. కానీ నేను చాలాసార్లు చెప్తుంటాను, సాస్లో అచ్చంగా కెమికల్స్ తయారు చేస్తాడు కాబట్టి ఆ పులుపు, ఒక రకమైనటువంటి కారం, ఒక రకమైన టేస్ట్ అట్రాక్ట్ చేస్తుంది. కానీ చాలా డ్యామేజ్, చాలా జబ్బులు రావడానికి సాస్ ముఖ్యమైనటువంటి కారణం. మైదా ఎంత చెడ్డదో మనం వాడే సాస్ కూడా అంత చెడ్డది కాబట్టి సాస్ను అసలు 100% మానేసేయాలి. అంటే ఎప్పుడు చెప్తున్నారు, బయట ఫుడ్స్ 100% మానేస్తే చాలా వరకు మంచి ఆరోగ్యం ఉంటుంది, సుఖ జీవితం ఒక 100 ఏళ్ళు జీవించవచ్చు. అంటే బయట ఫుడ్స్ ఎంత బాగా మానేస్తే అంత మంచిది. అంటే తప్పనిసరి అయినప్పుడు తప్పదు, అదర్వైజ్ మనం బయట నుంచి వెళ్ళినప్పుడు కొంచెం గంజానో కొంచెం మజ్జిగనో బాక్స్లో పెట్టుకెళ్ళిపోతే సరిపోతుంది కదా. దాన్ని బద్దకిచ్చేసరికి బయట తినాల్సి వస్తుంది, ఆకలిస్తే ఎవరు ఆగలేం కదా. సో అట్లాంటి కేర్ తీసుకోవాలి. తర్వాత ఇంకా ఏంటంటే మనం ఈ వెల్లుల్లి కూడా అద్భుతమైందమ్మా.
ఓకే.
వెల్లుల్లి అసలు మంచి ఇమ్యూనోమాడ్యులేటర్. వెల్లుల్లి మనకి క్యాన్సర్ తగ్గిస్తానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది అనేది మనం గుర్తు చేసుకోవాలి. సో అందుకని మన తాలింపుల్లో తప్పనిసరిగా వెల్లుల్లి వాడుతుంటారు. ఇంకా ఇప్పుడు ఏంటంటే ఆయుర్వేదంలో వెల్లుల్లి పాలల్లో ఉడకబెట్టుకుని తీసుకుంటే చాలా మంచి ఇమ్యూనోమాడ్యులేటర్గా యాక్ట్ చేస్తుందని చెప్పేసి చెప్పబడింది. అంటే పాలల్లో వెల్లుల్లిపాయలు ఉడకబెట్టేసుకుని పొద్దున్నే అది తీసుకుంటే వెంటనే మనకి బీపీ తగ్గిపోతుంది, హార్ట్కి చాలా మంచిది, క్యాన్సర్ రాకుండా ప్రివెంట్ చేస్తుంది, గట్ హెల్త్కి చాలా మంచిది. మనకు కావాల్సినటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ అన్నీ కూడా వెల్లుల్లిలో ఉంటాయి కాబట్టి అది మంచి అలవాటు. అలా కాకపోయినా మనం తాలింపుల్లో కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ అలా అయినా తీసుకోవచ్చు. వెల్లుల్లి అనేది కూడా నిత్య జీవితంలో మనకి మంచి ఇమ్యూనోమాడ్యులేటర్ అనమాట. ఇంకా చెప్పాలంటే ఇలాంటివి పసుపులో కర్కుమిన్ బాగుంటుంది కదా. సో పసుపు కూడా మన రోజు ఆహారంలో ఉండాలి. అందుకని మన వాళ్ళు చక్కగా ప్రతి కూరలో, చారులో, ఈవెన్ మజ్జిగ చారులో కూడా పసుపు వేసుకుంటారు.
అన్నిట్లో వేస్తారు. అవును.
లేకపోతే తెల్లగా ఉంటే అసలు తినబుద్ధి కాదు. కొంచెం పసుపు కలర్ కనబడితేనే తినాలనే అట్రాక్షన్ అనిపిస్తుంది కదా మనకి, అట్రాక్టివ్గా ఉంటుంది. సో అలా పసుపు కూడా బెస్ట్ యాంటీ క్యాన్సరస్ డ్రగ్గా పనిచేస్తుంది. అలాగే రక్తంలో కొలెస్ట్రాల్ తగ్గించాలన్నా, రక్తాన్ని శుద్ధి చేయాలన్నా, యవ్వనం మనకి ఎక్కువ కాలం ఉండాలన్నా, చర్మం ఒక రకమైన కొలాజిన్ అవన్నీ ఉండాలి కదా, అవన్నీ కూడా పసుపు మనకి ఇస్తుంది అనమాట. చాలా జబ్బుల్లో పసుపు వాడుకుంటే డయాబెటీస్ కానీ, స్కిన్ డిసీజెస్ కానీ, రక్తశుద్ధికి కానీ పసుపు తప్పనిసరిగా ప్రతిరోజు మనం మెడిసిన్ లాగా తీసుకుంటే చాలా జబ్బుల్ని మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. ముఖ్యంగా క్యాన్సర్ కూడా అద్భుతమైనటువంటి మెడిసిన్. క్యాన్సర్కి డయాబెటీస్కి మనం కేర్ తీసుకుంటే ప్రపంచాన్ని మనం జయించినట్లే, ఇంకేమి బాధపడక్కర్లా. ఎందుకంటే అంత భయంకరమైన జబ్బులు అవి రెండు కూడా.
అవును.
సో తర్వాత ఇంకా లాస్ట్లోకి వచ్చేసాం. ఇంకా అవకాశం ఉంటే మనం తినగలిగితే మిల్లెట్స్ కూడా మంచిదమ్మా ఆహారం. కానీ మనం అంత అరిగించుకోలేం, ఎందుకంటే మన శారీరక ఎక్సర్సైజ్ తక్కువ కదా.
తృణధాన్యాలు. అవును.
పాత రోజుల్లో అంటే ఇంత కొంచెం మిల్లెట్స్ తినేస్తే వాళ్ళు సాయంత్రం వరకు తిన్నా తినకపోయినా వాళ్ళకి ఆకలి అనేది ఉండేది కాదు, ఎంత పనైనా చేసుకోగలిగేవాళ్ళు. మనకేమో అసలు ఎంత తిన్నా ఒక స్పూన్ తిన్నా కూడా అది సాయంత్రం వరకు డైజెస్ట్ అవుద్దో లేదో డౌటే. చాలామంది మిల్లెట్స్కి సెన్సిటివిటీ ఉంటుంది కాబట్టి ఇది చూసుకుని, కొంచెం కాంట్రవర్షియల్ టాపిక్, కానీ గవర్నమెంట్ వాళ్ళు అనౌన్స్ చేశారు కాబట్టి మంచి ఫుడ్డే చూసుకుని తినగలిగితే హితకరంగా అనిపించితే తినొచ్చు. కొంతమంది constipation problems, gas trouble problems, అంటే అరగదు కదా ప్రాబ్లమ్స్, అవి చూసుకోవాలి. అలా కొంచెమే కొనుక్కోవాలి, పావు కిలో అర కిలో కొనుక్కుని ఎక్కువగా నానబెట్టుకుని ఒక 24 అవర్స్ నానబెట్టుకుని అప్పుడు ఉడకబెట్టుకుంటే లోపల ఉండేటువంటి ఆ గింజల పైన లేయర్స్ అన్నీ కూడా మెత్తబడి ఉడుకుతాయి అన్నమాట. లేకపోతే ఇలా మనం హడావిడిగా అన్నంలా వండామంటే అది డైజెస్ట్ అవ్వదు, చాలా ఇబ్బందులు పడాలి, ఉడకదు, అరగదు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది, కాన్స్టిపేషన్ వస్తుంది.
అవును. అవునవును.
అందుకని చూసుకోవాలి మిల్లెట్స్ మాత్రం. ఇంకా లాస్ట్ ఏంటంటే, ఇంకా లాస్ట్లోకి వచ్చేసాం, నెయ్యి. సో నెయ్యి అనేది అసలు బెస్ట్ ఇమ్యూనోమాడ్యులేటర్ అనమాట. అందుకనే మనకి బాగా నెయ్యి వాడడం అనేది చాలా అలవాటు. వేదాలు వల్లించే వాళ్ళు చూడండి ఇంత నెయ్యి పోసుకుంటారు. వాళ్ళు నెయ్యి మనం వడ్డిస్తుంటే ఇలా పెట్టుకోవచ్చు, ఇలా పెడతారు, అంటే అంత నెయ్యి అలా ధారలా పడిపోవాలన్నమాట. అప్పుడు వాళ్ళకి వాయిస్ కావాల్సినటువంటి ఎనర్జీ పెరగడానికి నెయ్యి చాలా బాగా పనిచేస్తుంది.
అవును.
తర్వాత నెయ్యి ఏంటంటే మంచి ఇమ్యూనోమాడ్యులేటర్, మనకి రసాయనంగా ఉంటుంది అది. అంటే 100 ఏళ్ళ జీవితానికి కావాల్సిన ఏంటి అంటే నెయ్యి ఫస్ట్ 5లో నెయ్యి ఇంపార్టెంట్ అనమాట. అంత మంచిది నెయ్యి. అది కూడా మనకు మంచి నెయ్యి. బయట దొరికేది భోజనాల్లో అక్కడ పెట్టే నెయ్యి ఎంతవరకు మంచిది అనేది నాకైతే డౌటే. సో మనం ఇంట్లో పాల మీద కాసుకుని మీగడ తీసుకుని ఆ మీగడని తోడు పెట్టి దాన్ని చిలికి వెన్న చేసి వెన్న నుంచి వచ్చిన నెయ్యి బెస్ట్ అనమాట. ఆయుర్వేదంలో అది నెయ్యి అంటే. ఇప్పుడు ఏంటంటే పచ్చి పాల మీద క్రీమ్ తీసేసి నెయ్యి చేస్తున్నారు మార్కెట్లో, అలాంటిది మంచిది కాదు. ఇప్పుడు బయట నెయ్యి కానీ పాలు కానీ ఆర్టిఫిషియల్గా కెమికల్స్ తోటి తయారు చేస్తున్నారు. లేకపోతే 600కి నెయ్యి, 20 రూపాయలకి పాల ప్యాకెట్ అసలు సాధ్యం కాదు. సో ఒక గేదె పాలు ఇవ్వాలంటే, ఒక ఆవుని మనం మేపాలంటే చాలా ఖర్చుతో కూడింది. కాబట్టి వాటి కేజీ రేటు 1000 రూపాయల నుంచి 4000 ఉంటుంది. గేదె నెయ్యి 1000 రూపాయలు ఉంటుంది, ఆవు నెయ్యి 3000 నుంచి 4000 మోస్ట్ కామన్ అనమాట. అప్పుడే మనకు మంచి క్వాలిటీ అనేది వస్తుంది. సో అందుకని అది చూసుకుని వాడుకోవాలి. నెయ్యి కూడా చాలా మంచిది. అసలు ఎంత అంటే గాత్రశుద్ధి చేస్తుంది, శరీరానికి వెంటనే తీసుకున్న వెంటనే శక్తినిచ్చిన వాటిలో నెయ్యి కూడా ఒకటి అనమాట.
ఓకే.
సో పిల్లలు చాలామంది బుల్లెట్ టీ అని కాఫీ అని ఏదో తాగుతుంటారు, అది కూడా ఒక రకంగా మంచిదే. అందులో బుల్లెట్ కాఫీ అని అందులో నెయ్యి వేసేసి కాఫీ డికాషన్ పోసుకుని తాగుతూ ఉంటారు. బయట కూడా కాఫీ డే షాప్స్లో దొరుకుతుంటుంది అనమాట. సో అది కూడా మంచిది. మామూలు బెస్ట్ మెథడ్ ఏంటంటే పాత రోజుల్లో లాగా కొంచెం ఫస్ట్ ముద్దలో కారపొడి కానీ ఉసిరికాయ పచ్చడి కానీ వేసుకుని కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకుని కలుపుకుని తినడం ఫస్ట్ స్టెప్. సెకండ్ స్టెప్ ఎలా పప్పు ఉంటుంది కదా, సో పప్పు కూడా నెయ్యి వేసుకుని కలుపుకోవడం, తినడం పప్పు, ఆకుకూర పప్పు, దోసకాయ ఏది వీలైతే అది, అందులో నెయ్యి మాత్రం తప్పనిసరిగా ఉండాలి మనకి. ఇంకా మనం ఇంకా నెయ్యికి సంబంధించి ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే ఫ్రైడ్ రైస్ లాగా ఏవో చేస్తున్నారు, వాము రైస్, జీరా రైస్ ఇవన్నీ చేస్తున్నారు.
అవును
అందులో కూడా నెయ్యి వేసుకుని తాలింపు, పప్పు కూడా నెయ్యి వేసుకుని తాలింపు చేసుకుంటే చాలా మంచిది. దొరికితే ఆవు నెయ్యి ఖర్చు పెట్టుకోగలిగితే ఆవు నెయ్యి బెస్ట్ ఆప్షన్. ఒక కేజీ తీసుకుని కొంచెం నెయ్యి ఒక్కొక్క అర స్పూన్ తీసుకున్నా అది అమృతంలా పనిచేస్తుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే మన ఆహారంలో నట్స్ తీసుకోవడం, కందులు, శనగలు ఇవి కూడా చాలా మంచిదమ్మా. సో మనకి ఆ పాత రోజులు అంత ఖర్చు పెట్టుకోగలిగిన వాళ్ళం కాదు కాబట్టి మనం కందిపప్పు, శనగపప్పు, కంది గింజలు, శనగ గింజలు ఇవన్నీ పంటలు వస్తాయి కదా, అవన్నీ ఉడకబెట్టుకుని తినడం మనకు అలవాటు. అందుకే మనకి ఇంట్లో వేడుకలు చేసినప్పుడు కూడా శనగలు మనం ఇస్తుంటారు కదా పేరెంట్ వాళ్ళకి, అందుకే అవి ఏంటంటే ఉడకబెట్టుకుని తింటే ఆరోగ్యానికి మంచిది.
అవును
ఇంకా ఒకటి ఏంటంటే డయాబెటీస్ రాకుండా కూడా శనగలు ఉడకబెట్టుకుని తినడం చాలా మంచిది. అందుకని అంత ముందు చూపుతోటి మన వాళ్ళు, అందులో స్త్రీలకు కూడా శనగలు ఉడకబెట్టుకుని తింటే లోపల ఫైటోకెమికల్స్ వలన వాళ్ళకి చాలా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తగ్గడానికి, శరీరంలో పిత్తం తగ్గడానికి కూడా బాగా పనిచేస్తుంది. శరీరంలో పిత్తం పెరగడం వలన అమ్మాయిలకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చి పీరియడ్స్లో ఎక్కువ ఫ్లో అవడం, PCOD problems, fibroids problems ఇవన్నీ వస్తాయి. కాబట్టి అమ్మాయిల కోసమే ముఖ్యంగా మనకి ఇలా డిజైన్ చేశారు కాబట్టి శనగలు తీసుకోవడం కూడా చాలా మంచిది. దాంతోపాటుగా నట్స్ ఇవన్నీ తీసుకోవడంలో వాటిలో ఉండేటువంటి జీడిపప్పు అని, బాదం పప్పు అని ఇప్పుడు రకరకాలుగా వస్తున్నాయి కదా, అవన్నిట్లో ఏంటంటే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉండడం వలన మనకి ఇమ్యూనిటీ పెంచుకోవడానికి బాగా పనిచేస్తుంది, యాంటీ ఆక్సిడెంట్స్కి చాలా బాగా పనిచేస్తుంది. సో వీటన్నిటిలో కూడా ఒక 11 పాయింట్స్ చెప్పేశాను నేను ఆల్మోస్ట్. సో ఈ 11 పాయింట్స్లో మనం కనీసం 1-2 మిస్ అయినా ఒక 9 to 10 కరెక్ట్గా ఫాలో అయినా మనకి చాలా ఆరోగ్యానికి మంచిది. ప్రివెంటివ్ కేర్గా మనం జబ్బులు రాకుండా మనల్ని మనం కాపాడుకోవాలంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలి అంటే ఈ 11 ఫ్యాక్టర్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇందులో ఎక్కడా కూడా మనకి బయట ఫుడ్స్లో వాడేటువంటి మైదా కానీ లేకపోతే సాస్ కానీ, మైదాకి ఎన్ని వెరైటీస్ వస్తున్నాయి బయట, అవన్నీ ఎక్కడా లేవు.
అవును.
సో ఈ 11 పాయింట్స్లో ఉన్నవే తీసుకుంటే ఎంతవరకు వీలైతే అంతవరకు, ఎంతవరకు ఖర్చు పెట్టుకోగలిగితే అంతవరకు. సో తక్కువ ఖర్చులు అంటే ముడిబియ్యం అన్నంతో గంజి వార్చుకుని తింటే బెస్ట్ ఫుడ్. రాగులు ప్రతిరోజు మానకుండా తీసుకుంటే బెస్ట్ ఫుడ్. అలాగే ఉసిరికాయలు కూడా పెద్ద కాస్ట్ కాదు, సో ఉసిరికాయ కూడా రోజు తీసుకోవడం. ఈ 3 మెయిన్ ఫ్యాక్టర్స్. మిగిలినవన్నీ మనం ఒక్కోటి నెయ్యి ఇవన్నీ ఒక్కోటి ఒక్కోటి యాడ్ చేసుకుంటే మనకు 11 ఫ్యాక్టర్స్ వచ్చేస్తాయి. అందులో మనకి ఏది అవకాశం ఉంటే అది తీసుకోవాలి.
ఓకే.
11 పాటిస్తే ఏకాదశి నియమాల్లాగా చాలా మంచిది.
ఓకే. ఇవన్నీ పక్కన పెడితే అందరూ మాంసాహారమే అసలైన బలం శరీరానికి అని అనుకుంటారు కదా, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
అవునవును. మాంసాహారం ఆయుర్వేద శాస్త్రంలో చాలా రకాల మాంసాలు చెప్పబడి ఎంత చిత్రంగా ఉంటుందంటే ఏనుగుల మాంసం తినడం దగ్గర నుంచి గుర్రాల మాంసం అట్లా చాలా వెరైటీస్ ఉంటాయన్నమాట.
అమ్మో!
అంటే మనకు అలవాటైంది ఈ పిచ్చి చికెను మాంసం ఇవే కదా తెలుసు, లేదా సీ ఫుడ్ మనకు తెలిసింది. కానీ అసలు ఎన్ని వెరైటీస్ చెప్తారు, ఏనుగు పాలు చెప్తారు, గాడిద పాలు చెప్తారు, మేక పాలు, ఇట్లా మనం వాడనివి ఎన్నో ఆయుర్వేదంలో చాలా స్పష్టంగా చెప్పబడినాయి. సో మీరు అడిగినట్లు మాంసాలు అంటే అన్ని రకాలు ఉన్నాయి, అన్నీ తినేవాళ్ళేమో, పక్షుల మాంసాలు ఏవో ఉంటాయి కదా అన్నీ. కానీ మాంసం అంటే అది డైజెషన్కి ఎక్కువ టైం పడుతుంది, దానివల్ల కొన్ని ఇబ్బందులు ఉంటాయి. వాటి బాడీలో ఉండేటువంటి కొన్ని రకాల ఫియర్స్, ఫీలింగ్స్ మన బాడీలో కూడా వస్తాయి. కాబట్టి ఏది తింటే మనకి బాడీ ఆ ఫీలింగ్స్ ఇవి మనకు మన బాడీలోకి వచ్చేస్తాయి, ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. సో మనం సాత్విక ఆహారం తీసుకుంటే చాలా వరకు సాత్వికంగానే ఉంటాం. రాజసిక ఆహారం అంటే కారం, ఉప్పు, పులుపు, స్పైసీ ఫుడ్స్, వేడి ఫుడ్స్, నాన్ వెజ్, ఇవన్నీ స్పైసీ ఫుడ్స్. అవి తింటే ఆ ఎమోషన్స్ దానికి తగ్గట్టుగా మాట్లాడటం, దానికి తగ్గట్టుగా కొన్ని పనులు చేయడం, క్రిమినల్ యాక్టివిటీస్ చేయడం, ఇవన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి.
అవును.
సో మాంసాహారం కూడా ఆ లిస్టులోకి వెళ్తుంది కాబట్టి మంచిది కాదు. అందులో ప్రస్తుతం దొరుకుతున్న tasty food, easy food, low cost food ఏంటంటే ఫామ్ చికెన్. సో ఎక్కడ పడితే అక్కడ, ఇదివరకు ఎక్కడో దొరికి ఉండే షాప్స్ ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ అడుగడుక్కి చికెన్ షాప్స్ దొరుకుతున్నాయి.
ఓ!
సో అవన్నీ కూడా సింథటిక్గా తయారైనటువంటి మాంసంలాగా, అందులో ఎరువులు అన్నీ బయట ఎరువులు ఎక్కువ వేసినటువంటి ఫుడ్స్ తోటి అవి పెరుగుతాయి. అలాగే ఎక్సర్సైజ్ అస్సలు ఉండదు. కోళ్ళ ఫారంలో కోళ్ళు చూస్తే తల ఇలా తిప్పడానికి కూడా వాటికి ఉండదు. అంత ఇరుకు ప్లేస్లో ఎక్కువ కోళ్ళు పెంచేస్తున్నారు. అసలు అటు ఇటు తిరగ ఎక్సర్సైజ్ అనేది వాటికి అవసరమే, మనకి అవసరమే. సో ఎక్సర్సైజ్ లేని కోళ్ళు తినడం వల్ల మనకి మంచిది కాదు. అలాగే వాటికి ఒక్క కోడికి ఏదన్నా జబ్బు వచ్చిందంటే అన్నిటికి వచ్చేస్తాయి, మొత్తం అన్నిటికి. అందుకని ముందుగానే వాటికి ప్రివెంటివ్గా వైరల్ ఇంజెక్షన్స్ అన్నీ, యాంటీవైరల్ ఇంజెక్షన్స్ అన్నీ చేసేస్తుంటారు. అంటే వైరల్ ఫీవర్స్ ఇవి ఏమీ రాకుండా. సో ఆ వైరల్ ఇంజెక్షన్, యాంటీవైరల్ ఇంజెక్షన్స్, ఆ మెడిసిన్స్ అన్నీ వాటిల్లో ఉంటాయి. మనం తిన్నప్పుడు అవన్నీ మన బాడీకి వచ్చేస్తాయి అన్నమాట. అందుకనే కోడి గుడ్లు, కోడి మాంసం, అదే చికెన్, ఫామ్ చికెన్ ఎక్కువ తినే పిల్లలు ఇంత లావునుంటారు, ఇంత ఎత్తున ఉంటారు, ఇంత పెద్ద పర్సనాలిటీతో ఉంటారు. సో ఆ తిండిని మానుకోలేరు. అంటే టేస్ట్ అట్రాక్టివ్గా ఉంటుందేమో బహుశా, అందులో సాస్ వేసుకుని ఇలా రకరకాల తింటూ ఉంటారు కదా. సో అందుకని అది అడ్వైజబుల్ కాదు.
ఓకే.
దాని బదులు ఇంకా కొంచెం మేక కాస్త అడవుల్లో తిరుగుతూ ఉంటుంది, చెట్లకి మేక ఆకులే తింటుంది కదా. సో మేక మాంసమే కొంచెం బెటర్ అనమాట.
ఓకే. చాలా చాలా సంతోషం అండి. చక్కని విశేషాలు అందించారు. ఎన్నో అంశాలకు సంబంధించి అవగాహన కల్పించారు. అసలు ప్రస్తుత జీవన శైలిలో ఎటువంటి ఆహారపు అలవాట్లుంటే సాత్వికంగా ఆరోగ్యంగా జీవనాన్ని సాగించవచ్చు. ధన్యవాదాలు రాజేశ్వరి గారు.
ధన్యవాదాలమ్మా.
ఇది ఇవాల్టి ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమం. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.